ఒకటి కాదు, రెండు కాదు, పదే పదే హెచ్చరికలు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్న సూచనలు ఎన్నిసార్లు చేసినా కొందరిలో మార్పు రావడం లేదు. ఫలితంగా ఖాతాల నుంచి లక్షల రూపాయలు ఖాళీ అయ్యి జేబులు గుల్లవుతున్నాయి. సైబర్ నేరగాళ్ల డిజిటల్ అరెస్టు పేరిట పలువురు నుంచి లక్షల రూపాయలు కొల్లగొడుతున్నారు. దేశవ్యాప్తంగా అనేక మంది డిజిటల్ అరెస్టు పేరుతో నిట్ట నిలువున మోసపోతున్నారు.
డిజిటల్ అరెస్ట్ అంటూ సైబర్ నేరగాళ్లు కొందరిని బెదిరించి మరీ లక్షల రూపాయలు దండుకుంటున్నారు. పోలీసులమంటూ బెదిరించడంతో పాటు మీరు పలానా నేరంలో ఇరుక్కున్నారని అరెస్టు చేస్తున్నామంటూ కూర్చున్న చోట నుంచి కదలకుండా చేసి మరీ డబ్బు గుంజుతున్నారు. తీరా విషయం తెలిసి మోసపోయామని గ్రహించి బాధితులు లబోదిబోమంటూ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. తాజాగా డిజిటల్ అరెస్టు చేశామని వయోధికుడిని బెదిరించిన సైబర్ కేటుగాళ్లు ఆయన నుంచి 72 లక్షల రూపాయలు దండుకున్నారు. బంజారాహిల్స్ ప్రాంతానికి చెందిన 82 ఏళ్ల వృద్ధుడికి గత నెల 11న వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేయగానే తాను ముంబై క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నట్టు పోలీస్ దుస్తుల్లో ఉన్న ఒక వ్యక్తి పరిచయం చేసుకున్నాడు. తమ వద్ద నమోదైన మనీ లాండరింగ్ కేసులో ఖాతాను మీ ఆధార్ కార్డుతో తెరిచినట్టు గుర్తించామని, మీపై కేసు నమోదు చేసినట్టు చెప్పాడు. డిజిటల్ అరెస్టు చేశామని తెలిపాడు. ఎవరితో మాట్లాడడానికి వీలు లేదని, విషయం ఎవరికైనా చెబితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించాడు. సుప్రీంకోర్టులో వాంగ్మూలం ఇవ్వాలంటూ నిందితుడు వృద్ధుడిని బెదిరించాడు. కేసు విచారణ పూర్తయ్యే వరకు కోర్టులో డబ్బు డిపాజిట్ చేయాలని నేరగాడు ఒత్తిడి తీసుకొచ్చాడు. దీంతో బాధితుడు అతను సూచించిన బ్యాంకు ఖాతాలకు 72 లక్షల రూపాయలు బదిలీ చేశాడు. ఇంకా డబ్బులు కావాలని వేధిస్తుండటంతో అనుమానం వచ్చి బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించగా అసలు విషయం బయటపడింది. దేశంలో డిజిటల్ అరెస్టు విధానం లేదని సైబర్ నిపుణులు చెబుతున్నారు. వీడియో కాల్స్, ఈమెయిల్స్, ఆన్లైన్ ద్వారా డిజిటల్ అరెస్టు అనేది లేదని, ఏ దర్యాప్తు సంస్థ ఈ తరహా అరెస్టులు చేయదని సూచిస్తున్నారు. పోలీసులు నేరుగా నిందితుల వద్దకు వెళ్లి అరెస్టు చేస్తారని వెల్లడిస్తున్నారు. డిజిటల్ అరెస్టు చేస్తున్నామంటూ ఎవరైనా బెదిరిస్తే వారి మాటలను నమ్మి స్పందించవద్దని, అనుమానం వస్తే తక్షణం సైబర్ క్రైమ్ పోలీసులకు ఆశ్రయించాలని నిపుణులు చెబుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఈ తరహా ఫోన్ కాల్స్ వస్తే పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్నారు.
ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదు. అయ్యా, ఎవడైనా నిన్ను అరెస్ట్ చేస్తే నీ ఇంటికి వస్తారు, చెప్తారు, అయ్యా నిన్ను ఫలానా కారణాల వల్ల అరెస్ట్ చేస్తున్నామంటారు, ఆ కారణాలు ఏందో నీకు చెప్తారు, అవన్నీ నీకు నోటీస్ ఇస్తారు, అదంతా జరుగుతుంది. డిజిటల్ అరెస్ట్ అని భారతదేశ శిక్షా స్మృతుల్లో ఎక్కడా లేదు.
ఈ ఐపీసీలో లేదు, సిఆర్పిసిలో లేదు, ఏ దేంట్లోనూ లేదు. కాబట్టి ఇదంతా బోగస్సు. మిమ్మల్ని మోసం చేసి కనుకట్టు కట్టి డబ్బులు గుంజేయడానికి ఈ నేరగాళ్ళు పన్నిన కొత్త పాట ఇది. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది అస్సలు లేదు. డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదు, అదంతా అబద్ధం. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఎస్పెషల్లీ ఒంటరిగా ఉన్న మహిళలు, ఒంటరిగా ఉన్న పురుషులు, బాగా ఏజ్డ్ అయినటువంటి వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేసి ఈ విధంగా బెదిరించి డబ్బులు కాజేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని ఈ డిజిటల్ అరెస్ట్ అని ఇంకొక అరెస్ట్ అని పోరా, అసలు ఆ పేరు డిజిటల్ అరెస్ట్ అనగానే ఆ నంబర్ని బ్లాక్ చేయండి. వేరే మాట్లాడినీకండి. మీరు మాట్లాడినారంటే మిమ్మల్ని బురిడి కొట్టిస్తారు. కాబట్టి ఇటువంటి అరెస్ట్లు ఏమి లేవు. ధైర్యంగా ఉండండి. ఒంటరిగా కాదు, మీరు ఒంటరిగా పోండి, రూములో వేసుకొని తలుపులు వేసుకొని ఎవరిని రానికుండా మాతో మాట్లాడండి. ఆ పని చేయకండి. ఎవరైనా ఉంటే పక్కకు పిలుచుకోండి, మీరు మాట్లాడండి.
ఇట్లాంటి ఏ కాల్ వచ్చినా మీరు ఫస్ట్ భయపడకూడదు. ఏంటి, ఎవరు కాల్ చేస్తున్నారు, ఏ పోలీస్ స్టేషన్ మీది, అన్ని డీటెయిల్స్ మీరు ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. ఏ ర్యాంక్ వాళ్ళది, ఏం వాళ్ళ ఐడి కార్డ్ అవన్నీ వాళ్ళు మీకు పంపిస్తారు. ఫోటో డీటెయిల్ కూడా మీకు పంపిస్తారు. అవన్నీ ఫేక్ లేదా ఎవరిదైతే పంపిస్తున్నారో వాళ్ళు ఏదో సోషల్ మీడియాను ఎక్కడో పెట్టుంటారు, వాళ్ళు తయారు చేసి ఈ మధ్య ఏఐతో ఆర్టిఫిషియల్గా వీళ్ళు ఫోటోషాప్ చేసి ఏఐతో తయారు చేసి మీకు పంపిస్తూ ఉంటారు. ఒక ఎవరైనా ఐడి కార్డు అట్లా పంపిస్తే మీరు నమ్మకూడదు. వెంటనే ఒకవేళ నిజంగానే ఏదైనా కేసు ఉంటే ఒక నోటీసు మీ పోస్ట్ అడ్రస్, ఇది మా అడ్రస్, దీనికి మీరు పంపండి, మీరు అడగవచ్చు. అది కాకుండా వాళ్ళు మిమ్మల్ని వీడియో కాల్ ఏదైనా స్కైపు లేదా వాట్సాప్ వీడియో కాల్లో ఉండాలి, మీరు రూమ్లో ఎవరు ఉండకూడదు, మీరు ఒక్కళ్ళే ఉండాలి, ఎవరితో మీరు మాట్లాడకూడదు, మీ ఫోన్ వెంటనే మీరు అందరితో కనెక్షన్ కట్ చేసేయాలి, ఎవరి ఫోన్ వచ్చినా మీరు లిఫ్ట్ చేయకూడదు, ఎవరికి మీరు ఫోన్ చేయకూడదు, ఇలాంటివి ఎవరైనా మీకు చెప్తే అట్లాంటిది అస్సలు నమ్మకూడదు. అదొక మోసం, డిజిటల్ అరెస్ట్ స్కాముకి మీరు గురవబోతున్నారు అని మీకు అర్థమైపోవాలి.
డిజిటల్ అరెస్టు పేరిట ఎవరైనా ఫోన్ చేసి బెదిరిస్తే టోల్ ఫ్రీ నంబర్ 1930, cybercrime.gov.in కు మెయిల్ చేయాలని పోలీసులు సూచిస్తున్నారు.